నమస్తే, welcome to Vishwam T V. నేను మీ journalist anil. హైదరాబాద్లో పట్ట పగలు మిట్ట మధ్యాహ్నం అందరూ చూస్తుండగా ఒక వ్యక్తిని హత్య చేసిన ఘటన జగద్గిరి గుట్టలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యారు, షాక్ గురయ్యారు. అసలు ఏం జరుగుతుందో కాసేపటి వరకు అర్థం కాలేదు. చాలా భయపడ్డారు, తేరుకోవడానికి చాలా సమయం పట్టింది. సో ఇప్పటికి కూడా జగద్గిరిగుట్ట ఏదైతే ఉందో ఆ బస్టాండ్ సమీపంలో ఇప్పటికీ అటువైపుగా వెళ్ళాలంటే కూడా చాలా మంది ప్రజలు జంకుతున్నారు, భయపడుతున్నారు. సో వాళ్ళు ఆ ప్రత్యక్షంగా ఆ ఘటన చూసిన తర్వాత విచక్షణ రహితంగా పొడిచి చంపడం జరిగింది. సో ఆ ఘటన చూసిన తర్వాత చాలా మంది అయితే ప్రజలు ఇప్పటికీ అటువైపుగా వెళ్ళడానికి కూడా సాహసించట్లేదు. సో ఇంతకీ వివరాలకు వెళ్తే ఎవరు హత్య చేశారు, ఎందుకు హత్య చేశారు అని చెప్పేసి మనం మాట్లాడుకుందాం. జగద్గిరిగుట్ట బస్టాండ్ సమీపంలో ఈ హత్య జరిగింది. ఒక రౌడీ షీటర్ని మరొక రౌడీ షీటర్ విచక్షణ రహితంగా అందరూ చూస్తుండగా మధ్యాహ్నం సమయంలో కత్తితో విచక్షణ రహితంగా దాడి చేయడం జరిగింది. ఆ రౌడీ షీటర్కి మరొక వ్యక్తి కూడా సపోర్ట్ చేయడం జరిగింది. ఆ పొట్టపైన ఛాతీ పైన ఇష్టానుసారంగా పొడిచి హత్య చేయడం జరిగింది. సో ఈ మ్యాటర్ గురించి మనం మాట్లాడుకుంటే హత్య చేసిన వ్యక్తి, హత్య గాయింపబడ్డ వ్యక్తి ఇద్దరు కూడా స్నేహితులే. గతంలో ఇద్దరు కూడా నేరస్తులే, రౌడీ షీటర్లుగా చలామణి అవుతున్నారు. రోషన్ కుమార్ సింగ్ చనిపోయిన వ్యక్తి, అదేవిధంగా చంపిన వ్యక్తి పేరేమో బాలా శౌరిరెడ్డి. ఇద్దరు స్నేహితులే గతంలో. అయితే ఒక పదిహేను రోజుల కింద జగద్గిరిగుట్ట సమీపంలో ఓ ట్రాన్స్జెండర్ ని రోషన్ కుమార్ సింగ్ ట్రాన్స్జెండర్ దగ్గరికి వెళ్ళి తన స్నేహితులతో కలిసి ట్రాన్స్జెండర్ తో మాట్లాడుకొని బాలానగర్ లోని ఒక నిర్మానుష్యమైన ప్రాంతానికి తీసుకెళ్లి ఆ ట్రాన్స్జెండర్ ని రోషన్ కుమార్ సింగ్ అదేవిధంగా మిగతా మిత్రులందరూ కలిసి కూడా హత్యాచారం చేయడం జరిగింది, అంటే రేప్ చేయడం జరిగింది ఆ ట్రాన్స్జెండర్ని. సో అయితే ఈ డబ్బుల విషయంలో అందరూ కలిసి వెళ్ళారు కదా, సో ఈ డబ్బుల విషయంలో ఇచ్చే విషయంలో స్నేహితుల మధ్య గొడవ జరిగినట్టు తెలుస్తా ఉంది. అయితే ఈ డబ్బులు ఏదైతుందో ఆ ట్రాన్స్జెండర్కి ఇవ్వలేనట్టుగా అయితే తెలిసింది. ఈ ట్రాన్స్జెండర్ ఎవరైతే ఉన్నారో సో నన్ను తీసుకెళ్లి బలాత్కారం చేశారు, అత్యాచారం చేశారు, నాకు డబ్బులు ఇవ్వలేదని చెప్పేసి బాలానగర్ పిఎస్లో ఫిర్యాదు చేసింది ఆ ట్రాన్స్జెండర్. బాలశౌరి రెడ్డి ఎవరైతే రోషన్ కుమార్ సింగ్ ఉన్నాడో అతని స్నేహితుడు బాలశౌరి రెడ్డి ట్రాన్స్జెండర్ని ఉసగొల్పిండు, అంటే ఆ ప్రేరేపించిండు, మోటివేట్ చేసిండు రోషన్ కుమార్ సింగ్ పైన బాలానగర్ పిఎస్ లో నువ్వు కంప్లైంట్ చేయి అని చెప్పేసి ఆ ట్రాన్స్జెండర్కి చెప్పింది బాలశౌరి రెడ్డి అని చెప్పేసి రోషన్ కుమార్ సింగ్ నమ్మిండు. నమ్మి అప్పటి నుండి ఖచ్చితంగా నేను ఏదో ఒక రోజు బాలశౌరి రెడ్డి చంపేస్తా, వాని వల్ల నా మీద కేసు అయింది, ట్రాన్స్జెండర్ నా మీద కేసు చేసింది, వాని వల్ల నేను ఇప్పుడు కేసుల చుట్టూ తిరుగుతున్నా అని చెప్పేసి రోషన్ కుమార్ సింగ్ నమ్మి తన స్నేహితులతో చెప్పడం మొదలు పెట్టిండు, బాలశౌరి రెడ్డిని నేను చంపేస్తా ఎప్పటికైనా అని చెప్పేసి. సో అది ఆ నోట ఈ నోట కాస్త బాలశౌరి రెడ్డి చెవిలో పడింది. సో బాలశౌరి రెడ్డి కూడా గతంలో నేరస్తుడే, రౌడీ షీటరే రోషన్ కుమార్ సింగ్ లాగానే. సో ఈ బాలశౌరి రెడ్డి చెవిలో పడగానే బాలశౌరి రెడ్డి వాడు నన్ను చంపడేంది, నేనే వాడిని చంపేస్తా నేనే వాడిని చంపేస్తా అని చెప్పేసి అందరి స్నేహితులతో చెప్పడం జరిగింది. సో ఈ అనుకున్నటువంటి టైం రానే వచ్చింది. మొన్న బుధవారం రోజు మధ్యాహ్నం సమయంలో ఆ రోషన్ కుమార్ సింగ్ హత్య గాయింపబడ్డ వ్యక్తి, అదేవిధంగా బాలశౌరి రెడ్డి హత్య చేసిన వ్యక్తి, మహమ్మద్, అదేవిధంగా ఆదిల్, వీళ్ళిద్దరు కూడా మహమ్మద్ ఆదిల్ ఇద్దరు కూడా బాలశౌరి రెడ్డి అనుచరులు. సో మొన్న బుధవారం నాడు మద్యం సేవించిరట, మందు తాగిరట, అందరు కలిసి కూర్చొని తాగిరట. ఓ జగద్గిరి గుట్ట బస్ స్టాండ్ సమీపంలోకి వెళ్ళగానే ఈ పాత గొడవ ఏదైతే ఉందో ఈ విషయం గురించి డిస్కషన్ చేసుకున్నారట. అంటే ఇక నాకు తెలిసి హత్య చేస్తారు కాబట్టి ముందే ప్లాన్ అనుకునే నాకు తెలిసి ఇది డిస్కషన్ స్టార్ట్ చేసినట్టున్నారు. సో ఈ పాత గొడవ బయటకు తీసిరట బస్ స్టాండ్ సమీపంలోకి వెళ్ళగానే. సో నువ్వు ఇట్లా చేసినావు, అట్లా చేసినావు, నువ్వు డబ్బులు ఇవ్వలేదు, నా మీద కంప్లైంట్ ఇచ్చినావు అదే అని చెప్పేసి మాట మాట వేరేగానే ఎవరైతే ఈ బాలశౌరి రెడ్డి ఉన్నాడో హత్య చేసిన వ్యక్తి, అతనితో ఉన్నటువంటి అనుచరులు మహమ్మద్ ఆదిల్, ఆదిల్ ఏమో బండి స్టార్ట్ చేసి రెడీగా ఉన్నాడు. అదేవిధంగా మహమ్మద్ ఏమో ఈ రోషన్ కుమార్ సింగ్ ని వెనకాల నుండి వచ్చి చేతులు పట్టుకొని గట్టిగా పట్టుకున్నాడు. సో ఎటు కదలకుండా మెదలకుండా రోషన్ కుమార్ సింగ్ ని ఈ మహమ్మద్ అనే వ్యక్తి పట్టుకోగానే వెంటనే బాలశౌరి రెడ్డి తన దగ్గర ఉన్నటువంటి కత్తి తీసిండు. కత్తి తీసి అందరూ చూస్తుండగా మిట్ట మధ్యాహ్నం వందలాది మంది అక్కడ ఉన్నారు. ఆ రోడ్డు నడి రోడ్డు పైన కత్తి తీసి ఇష్టానుసారంగా విచక్షణ రహితంగా అతన్ని పొడిచి చంపడం జరిగింది. పొడిచిన తర్వాత వెంటనే అక్కడ ఉన్నటువంటి చాలా మంది కూడా భయపడ్డారు. ఎవరు కూడా ఆమె ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే వాళ్ళు ముగ్గురు ఉన్నారు, తాగి ఉన్నారు, గతంలో వారు రౌడీ షీటర్గా శిలామణి అవుతున్నారు. సో అసలు వాళ్ళకి ఎవరికి అర్థం కాలేదు. ఎవరిని ఆపుదామన్నా కూడా వాళ్ళకు ఆ షాక్ నుండి బయటికి రావడానికి, తేరుకోవడానికి చాలా సమయం పట్టింది. సో విచక్షణ రహితంగా పొడిచిన తర్వాత వెంటనే ఆదిల్ అక్కడ ఎవరు హత్య చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో బాలశౌరి రెడ్డి అనుచరుడు అక్కడ బండి మీద రెడీ ఉన్నాడు స్టార్ట్ చేసుకొని. సో విచక్షణ రహితంగా పొడిచారు. పొడిచిన వెంటనే ఆ బండి ఎక్కేసి ఆదిల్, అదేవిధంగా బాలశౌరి రెడ్డి, అదేవిధంగా మహమ్మద్ ముగ్గురు కూడా పారిపోవడం జరిగింది అక్కడ నుండి. రోషన్ కుమార్ సింగ్ అతన్ని హుటాహుటిన హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. సో అక్కడ వెళ్ళిన తర్వాత సీరియస్ అని చెప్పిన తర్వాత మరొకసారి గాంధీకి తీసుకెళ్లారు. గాంధీలో చికిత్స పొందుతూ రౌడీ షీటర్ రోషన్ కుమార్ సింగ్ కూడా చనిపోవడం జరిగింది. ఇదంతా కూడా ఒక ట్రాన్స్జెండర్ని అత్యాచారం చేసినటువంటి విషయంలోనే ఇరువురి మధ్య గొడవ జరిగింది. ఆ ట్రాన్స్జెండర్ని వీళ్ళు మాట్లాడుకొని తీసుకెళ్ళి రోషన్ కుమార్ సింగ్ ఒక ఆరుగురు మిత్రులతో కలిసి ఆ ట్రాన్స్జెండర్ని రేప్ చేసినట్టుగా తెలుస్తూ ఉంది, అత్యాచారం చేసినట్టుగా తెలుస్తూ ఉంది. అది చేసిన తర్వాత ఆ ట్రాన్స్జెండర్కి డబ్బులు ఇచ్చే విషయంలో స్నేహితుల మధ్య గొడవ జరిగిందంట. స్నేహితుల మధ్య గొడవ జరిగిన తర్వాత రోషన్ కుమార్ సింగ్ పైన ఈ ట్రాన్స్జెండర్ బాలానగర్ పిఎస్ లో కంప్లైంట్ చేసింది, నన్ను రేప్ చేసిందని చెప్పేసి కంప్లైంట్ చేసింది. ఈ కంప్లైంట్ రోషన్ సింగ్ పైన ట్రాన్స్జెండర్ ఎందుకు చేసింది అంటే, బాలశౌరి రెడ్డి ఈ ట్రాన్స్జెండర్ కి రోషన్ కుమార్ సింగ్ పైన కేసు పెట్టాలని చెప్పేసి ఈ బాలశౌరి రెడ్డి ఈమెను ప్రేరేపించిండు, ట్రాన్స్జెండర్ ని ప్రేరేపించిండు కాబట్టి నా మీద కేసు పెట్టిండని చెప్పేసి బలంగా అతని మదిలో నాటుకపోయింది రోషన్ కుమార్ సింగ్ కి. సో ఈ బాలశౌరి రెడ్డి మీద కోపం పెట్టుకున్నాడు. కోపం పెట్టుకొని ఈ రోషన్ కుమార్ సింగ్ నేను చంపేస్తా, వాని వల్ల నాకు నా మీద కేసు అయింది అని చెప్పేసి ఈ బాలశౌరి రెడ్డి గురించి దోస్తులతో చెప్పిండట, ఎప్పటికైనా వాడిని చంపేస్తా అని చెప్పేసి. లాస్ట్ కి బాలశౌరి రెడ్డి తెలిసింది నన్ను చంపేస్తాడని చెప్పేసి. తెలిసిన తర్వాత వాడు నన్ను చంపేసింది, నేనే వాడిని చంపేస్తా అని చెప్పేసి బాలశౌరి రెడ్డి అనుకొని పథకం ప్రకారం బుధవారం నాడు మిట్ట మధ్యాహ్నం నడి రోడ్డు పైన అందరూ చూస్తుండగా కత్తులతో దాడి చేసి విచక్షణ రహితంగా రోషన్ కుమార్ సింగ్ ని హత్య చేయడం జరిగింది. ఒక్కసారిగా ఈ ఘటన చాలా మందిని కలవరపెట్టింది, కలకలం రేపింది అని చెప్పుకోవాలి. సో ఇప్పటికే హైదరాబాద్లోని పోలీసులు గుండాయిజానికి కావచ్చు, ఈ రౌడీయిజానికి అంతం చేసేటువంటి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. అయితే చేసినప్పటికీ కూడా అక్కడక్కడ ఈ ఘటనలు జరుగుతూ ఉన్నాయి. సో చాలా మంది పోస్టులు ఏం పెడుతున్నారంటే, ఇదే వేరే ప్లేసెస్లో ఏదో కేసు విషయంలో పోతేనే అలాంటి సామాన్య ప్రజలపైనే పోలీసులు తీసుకెళ్లి వాళ్ళని అది ఇది చేస్తూ ఉంటారు. మరి ఇంత పెద్ద రౌడీయిజం జరుగుతూ ఉంది, మిట్ట మధ్యాహ్నం పట్ట పగలు నడి రోడ్డు మీద హత్య చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఎందుకు అంతం కావట్లేదు? సామాన్య ప్రజలపైనే ఇలాంటి పద్ధతి చూపిస్తారు, సామాన్య ప్రజలపైన ఏమైనా అయితే అది చేస్తారు, కానీ ఇలాంటి రౌడీ షీటర్లను ఇంత చేసినప్పుడు కూడా ఎందుకు అంతం కావట్లేదు అని చెప్పేసి చాలా మంది అయితే సోషల్ మీడియాలో తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో మొత్తానికైతే పోలీసులు కేసును ఛేదించారు. ఛేదించి హత్య గల కారణం ఒక ట్రాన్స్జెండర్ ని రేప్ చేసిన ఘటనలో డబ్బులు ఇచ్చే విషయంలో జరిగినట్టుగైతే మనకు పోలీసులు విచారణ అయితే చెప్పడం జరిగింది.